అడ్డం వస్తున్నది. బేసికల్ గా మనం ఆలోచన చేయాలంటే ఎన్ని రోజులు ఈ కోర్టులు మనకు అడ్డం వస్తుంది, మనకు అన్యాయం జరిగినా మన గురించి దానికి కారణం ఏంటంటే ఇందిరా సహాని కేసులో 50% సీలింగ్ దాటొద్దనే ఒక నిర్ణయం అయింది పార్లమెంట్లో. దాన్ని మనం అధిగమించిన రోజే మనం ఎన్ని మీటింగులు పెట్టినా, ఎన్ని గ్రామాలు తిరిగినా, ఎన్ని మీటింగులలో మాట్లాడినా అక్కడ ఉన్నది కిటుకు. దానికి నా ఉద్దేశంలో నేను మొన్న పోయినప్పుడు ఏది బీసీ సీనియర్ మీటింగ్ పెట్టినప్పుడు నేను మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పిన, భారతదేశంలో ఎవరు చేయలేదు, తెలంగాణలో రేవంత్ రెడ్డి 42% చేసిన ఇవాళ కోర్టులు అడ్డం వచ్చింది కాబట్టి రాహుల్ గాంధీ గారు అన్నారు, ఎక్కడ భారతదేశంలో జోడో యాత్రలో we come to the power will conduct caste wise census జిత్నా ఇస్తాదారి అన్నాడు. కాబట్టి దీనికి ఒకటే ఆలోచన. గతంలో మా దత్తన్న కూడా ఓబీసీ పార్లమెంట్ చైర్మన్ గా ఉండే, ఆ తర్వాత ఆయన దానికి బీసీ సంఘానికి ఏది కమిషన్ చైర్మన్ గా ఆయన మన ఎవరు జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా ఉన్నారు. మేము ఆ మీటింగ్ లో ఒక నిర్ణయం తీసుకున్నాం, ఎందుకని మాకు క్రిమిలేయర్ పెడతారు, మా దగ్గర మా ఒక్కరికి ఎందుకు క్రిమిలేయర్ పెడతారు, దాన్ని తీసేయాలని 28 మంది మీ సంతకాలు చేసినాం. దాన్ని
సంఘాలకు సంబంధించినటువంటి సోదరులందరికీ, మా ఆడబిడ్డలందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, now are never మన తెలంగాణ ఉద్యమంలో ఇదే స్లోగన్తో పనిచేయడం జరిగింది. దయచేసి పెద్దలు దత్తాత్రేయ గారికి కానీ, పెద్దలు హనుమంతరావు గారికి కానీ, సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారికి కానీ, మనం బీసీలకు న్యాయం జరగాలనేటువంటి చిత్తశుద్ధితో గడినటువంటి కార్యాచరణతో ముందుకు పోతున్నాం. ప్రభుత్వం తను చేయదలుచుకున్నటువంటి పనులను మాత్రం నిరాఘాటంగా, అలవోకగా, ఇంతకుముందు చేసిన దానికంటే చాలా సునాయాసంగా చేసుకుపోతా ఉన్నది. అందుకని తెలుగులో కానీ హిందీలో కానీ ఓ సామెత ఉంది, సీదా ఉంగ్లీసే గీ నై నికల్తి. ఈ మన వాళ్ళకు తాటాకు చప్పులలాగా కనబడుతూ ఉన్నాయి. పెద్దలు హనుమంతరావు గారి దృష్టికి ప్రత్యేకంగా తీసుకొస్తా ఉన్నా, వారు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధత, నిజాయితీ గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక పార్టీ నాయకుడిగా వారు చెప్పిన తీరును నేను స్వాగతిస్తా ఉన్నా. కానీ ఇదే సందర్భంలో నేను వారికి సూచన చేస్తా ఉన్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ ఎన్నికలు జరపబోతున్నది అనేటువంటి వార్త చాలా విశృంఖలంగా వినపడతా ఉన్నది. మరి దాన్ని ఆపుతుందా కాంగ్రెస్ పార్టీ మనకు రిజర్వేషన్లు వచ్చేంత వరకు అనేది నా సూచన. ఇది వారిని దయచేసి వారిని ప్రశ్నించే స్థాయి నాది కాదు. ఒక అన్నగా ఒక తమ్ముడి ఆవేదనను నేను వారి ముందుకు పెడతా ఉన్నా. ప్రభుత్వం తన పనులు చేసుకుంటూ పోతుంది, మనం ఇంకెక్కడో ఆశల్లో బతుకుతా ఉన్నాం. ఖచ్చితంగా ముమ్మాటికి ఈరోజు పాలక పార్టీలు కేంద్రంలో అధికారంలో ఇన్ని సంవత్సరాలు కొనసాగినాయి. దయచేసి నేను ఈ మాట కటువుగా అంటా ఉన్నా, ఈ దేశాన్ని పాలించినటువంటి పాలక ప్రభుత్వాలు బీసీలకు 78 సంవత్సరాల చరిత్రలో మరణ శాసనాన్ని రాసినవి తప్ప ఏ రోజు కూడా బీసీల అభివృద్ధిని ఆకాంక్షించినటువంటి దాఖలాలు లేవు అనేటువంటి మాటను నేను రికార్డులో ఉండే విధంగా మాట్లాడుతా ఉన్నా.